దేశంలో అత్యధిక మంది జరుపుకునే పండుగల్లో ఒకటి హోలీ. దేశవ్యాప్తంగా ఈ పండుగను నెల రోజుల ముందు నుంచే జరుపుకోవటం ప్రారంభిస్తారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో హోలీ వేడుకలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. వసంతకాలం ఆరంభం అవుతుందని చెప్పేందుకు హోలీని జరుపుకుంటారు. అందరినీ ఒక్కటి చేయటమే హోలీ ముఖ్య ఉద్దేశం. అయితే ఈసారి వస్తున్న హోలీ వేడుకలు కొన్ని కష్టాలను, నష్టాలను, దుఃఖాలను కూడా తీసుకురాబోతున్నది. ఎందుకు కష్టాలు రాబోతున్నాయి, సమస్యలను ఎదుర్కొనే రాసులు ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. హోలీ ముందు రోజు హోలికా దహనం చేయటం ఆచారం. సత్యయుగం నుంచి ఈ ఆచారం కొనసాగుతోంది. అయితే ఈ ఏడాది హోలికా దహనం రోజున భద్ర నీడ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం భద్రుడి నీడ ఆయా సందర్భాలను అనుసరించి కొన్ని సమస్యలను తీసుకొస్తుంది. అంతేకాదు, ఆ మరుసటి రోజు అంటే మార్చి పద్నాలుగవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. భద్రనీడ ఆ మరుసటి రోజే చంద్రగ్రహణం రెండు వరుసగా ఉండటంతో కొన్ని రాసులు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. నీడ అంటే చీకటి అని అర్థం. అదేవిధంగా గ్రహణం అన్నా కూడా చీకటి అనే అర్థం ఉంది. కానీ ఈ చీకటి ఎక్కువ సమయం ఉండదు. అందుకే ఈ నీడ గ్రహణాల ప్రభావం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఆ ఒక్కరోజు కొన్ని రాసులపై ప్రభావం చూపుతాయి. మరి ఆ రాసులేంటో చూద్దామా? మార్చి పదమూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు భద్రనీడ ఉంటుంది. మార్చి పద్నాలుగవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. ఈ గ్రహణం కారణంగా మిథున రాశి, వృశ్చిక రాశి, మకర, మీన రాశులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాయి. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులు ఆస్తి, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు హోలీ రోజున ఎట్టి పరిస్థితిలోనూ నూతన వ్యాపారాలను ప్రారంభించకూడదు. వాయిదా వేయటం మంచిది. వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడే ఆలోచనలు చేయాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోరాదు. మకర రాశి విషయానికి వస్తే కెరీర్ పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అధికారులను, సహోద్యోగులను సమన్వయం చేసుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆదాయంపై కూడా ప్రభావం ఉంటుంది. మానసికంగా ఒత్తిడిని ఎదుర్కొంటారు. హోలీ రోజున ఏర్పడే చంద్రగ్రహణం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొనే నాలుగో రాశి మీనరాశి. మీనరాశిలో జన్మించిన వారు గ్రహణం రోజున డబ్బు కోసం ఇబ్బందులు పడతారు. పొదుపు చేసుకున్న ధనం వృధాగా ఖర్చు అవుతుంది. పని భారం కారణంగా ఉద్యోగంలో ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఈ నాలుగు రాశుల వారు హోలీ రోజున శివాలయంలో అభిషేకం చేయడం వలన దోషాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.